అమరుడు కామ్రేడ్ బావన్లపల్లి కనకన్న ముప్పైవ వర్ధంతిని కాగజ్నగర్ పట్టణంలో ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన విప్లవోద్యమానికి చేసినటువంటి కృషిని ఈరోజు మరొక్కసారి నెమరు వేసుకుంటూ, ఏదైతే దేశానికి అన్నం పెట్టేటువంటి రైతున్నాడో ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో గత వ్యవసాయ విప్లవోద్యమంలో వాళ్ళ కోసం పోరాడి అమరులైనటువంటి వాళ్ళలో భాగంగా ఈరోజు రైతు కూలీ సంఘానికి నాయకుడు నాయకుడిగా, cpiml న్యూడెమోక్రసీ నాయకుడిగా ఆయన విప్లవోద్యమానికి కృషి చేస్తూ అమరుడైనాడు. ఆయన ఏదైతే ఆశయం కోసం పనిచేసిండో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం, ఒక వ్యక్తి ఒక వ్యక్తిని దోపిడీ చేయని సమాజం కోసం ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ రేపు ఇంకా బలమైనటువంటి ఒక విప్లవోద్యమాన్ని నిర్మించాలని చెప్పి ఆయనకు నివాళులు అర్పిస్తూ మరొకసారి ఆయన చూపినటువంటి బాటలో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం జరుగుతున్న పోరాటాలలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేస్తూ ఆయనకు నివాళులు అర్పించడం అనేది జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవైపు విప్లవకారులు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను, దోపిడీకి గురయ్యేటువంటి వర్గాలను ఐక్యం చేసే ప్రయత్నము కొనసాగుతుండగా, మరొక వైపు మతం పేరుతోటి, కులం పేరుతోటి, ప్రాంతాల పేరుతోటి రకరకాలుగా ప్రజల్లో విభజించేటువంటి ఒక విధానాన్ని ఈ రోజు ఉన్నటువంటి పాలక వర్గాలు కొనసాగిస్తున్నాయి. దాంట్లో భాగంగా ప్రజల మధ్యనే అనేక చీలికలు సృష్టించి కులాల మధ్య కుమ్ములాటలు రేపి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను ఈరోజు బలోపేతం చేయడం ద్వారా వాళ్ళ ఓట్లు కొల్లగొట్టి అధికారం చేపట్టి ఈరోజు బడా కార్పొరేట్ కంపెనీలకు మన దేశ కార్మిక వర్గం శ్రమ చేస్తూ పోగేస్తున్నటువంటి సంపదను ఈ కార్పొరేట్లకు కట్టబెట్టేటువంటి ఒక విధానాలు ఈరోజు దేశంలో కొనసాగుతున్నాయి. అదే రకంగా మనిషి మనిషిగా జీవించడానికి ఏదైతే అవసరమో ఉపాధి కానీ లేదా ఆ ప్రాంతాలకు సంబంధించిన వనరులను ఆ ప్రాంత ప్రజలకు చెందే విధంగా ఎవరైతే ఈ ఈ ఆదికి సృష్టికి మూలమైనటువంటి ఆదివాసులు వాళ్ళకు సంబంధించినటువంటి హక్కులు, వాళ్ళ ప్రాంతాల అభివృద్ధి, ఇవన్నిటినీ కూడా ఈ రోజు ఉన్నటువంటి పాలక వర్గాలు వాళ్ళకు చెందే వాటిని ఈరోజు కార్పొరేట్లకు తాకట్టు పెట్టి రకరకాల పేరుతోటి, అటవీ అభివృద్ధి పేరుతోటి లేదా ఖనిజాలు దోచుకపోవడానికి వాళ్ళ కాళ్ళ కింద ఉన్నటువంటి భూమి లాగేసుకుపోయేటువంటి ఒక విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అనేక ఉద్యమాలను కూడా అణిచివేసేటువంటి విధానాలు కూడా కొనసాగుతున్నాయి. అంటే కులాలకు మధ్యలో, ఈ సృష్టికి మూలమైనటువంటి ఆదివాసుల మధ్యలో, ప్రజల మధ్యలో ఈ రకంగా ఏది అవకాశం దొరికితే దాని రూపంలో ఈరోజు మతోన్మాద కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము తన ఫాసిస్టు విధానాలను, అణిచివేసే విధానాలను ఈరోజు విప్లవ పార్టీలనే కాదు, ఎర్ర జెండాలనే కాదు, ఈరోజు దేశ ప్రజల తరపున ఇంటలెక్చువల్స్ కానీ లేదా రచయితలు కానీ, మేధావులు కానీ, కవులు కానీ, కళాకారులు కానీ ఎవరైనా కానీ ఈ ప్రభుత్వాలను ప్ర ప్రశ్నిస్తే వాళ్ళను నిర్దాక్షిణ్యంగా అణిచివేసేటువంటి ఒక ధోరణి ఈరోజు కొనసాగుతూ ఉన్నది. దీనికి కుక్క కాటుకు చెప్పు దెబ్బ. అనేక పోరాటాలు నక్సల్బరీ నుండి, తెలంగాణ సాయుధ పోరాటం నుండి, శ్రీకాకుళ ఉద్యమాల నుండి ఇటువంటి అనేక నిర్బంధాలను, ఫాసిస్టు విధానాలను, ఎమర్జెన్సీని తట్టుకొని నిలబడి తెలంగాణలో అనేక ఉద్యమాలు కొనసాగించినటువంటి ఆ పోరాట అమరవీరుల స్ఫూర్తితోటి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అనేక ఉద్యమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ ఉద్యమాలలో త్యాగాలు చేసి అమరులైనటువంటి వాళ్ళు భూమి భుక్తి విముక్తి కోసం, సమ సమాజ నిర్మాణం కోసము అమరులైనటువంటి వాళ్ళు, వాళ్ళని తలుచుకుంటూ ఈరోజు అనేక ఉద్యమాలు కూడా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి, అణిచిపెట్టినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు కాకినాడ పట్టణంలో కామ్రేడ్ బావల్లపల్లి కనకన్నను, ఆయన ఆశయాలను మరొకసారి నెమరు వేసుకుంటూ ముందుకు తీసుకువెళ్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ మేము ఆయనకు ఘనంగా విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం.